Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే సిటీ సెంటర్కి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది సిటీ సెంటర్కి దగ్గరగా ఉంటుంది. 206 గజాల రేకుల షెడ్యూల్ అండి. రెంట్ల ప్రాపర్టీ కూడా బాగుంటుందన్నమాట ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 61,29,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే నెహ్రూ నగర్ సెకండ్ లైన్ కాకుమాని వారి తోట, అంటే మన మూడు వంతుల సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ కాకుమాని వారి తోట అనేది. సో ఈ ఏరియాలో 206 గజాల రేకుల షెడ్యూల్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 20 వెడల్పు, 93 లోతు అయితే వస్తుందండి. సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. సో ఇంటి ముందు రోడ్డు మనకి 40 ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగుంటుంది. ఇలాగే మనం వాడుకున్నా కూడా మనం ఒక రెసిడెన్షియల్ జోన్లో వాడుకుంటే రెంట్స్ కూడా బాగానే వస్తాయండి. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న పోర్షన్లుగా రెంట్కి ఇచ్చుకుంటే కనీసం మనకి పోర్షన్కి వచ్చి 5,000 రూపాయల చొప్పున అయితే రెంట్ వస్తుంది. యాజ్ టీజ్గా మనం రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. లోతు ఎక్కువ ఉంటుందండి, వెడల్పు మనకి తక్కువ అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది రీజనబుల్ ప్రైస్ అండి. సో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. మరొక విషయం ఏంటంటే ఈ గుంటూరు సిటీలో ఈ కాకుమాని వారి తోట ఏరియాలో మనకి ల్యాండ్ వాల్యుయేషన్ కూడా చాలా బాగుందండి. గజం తక్కువలో తక్కువ 40,000 రూపాయల పైనే నడుస్తుందండి. సో ఆ విధంగా కౌంట్ చేసుకుంటే కనుక మనకి కనీసం 80 లక్షల రూపాయల పైనే ఈ ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటుంది. సో మనకి దాదాపుగా ఒక 15 లక్షల రూపాయల పైనే ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే తప్పకుండా విజిట్ చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.